ఉన్నత స్థానములో మమ్మును నిలుపుటకు నీ స్థానము విడచి దిగి వచ్చిన యేసు.
అందరికీ ప్రైజ్ లార్డ్. లూకా రెండో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వరకు చదువు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి మీద ప్రకాశింపగా వారు మిక్కిలి భయపడిరి. ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సువర్తమానము నేను మీకు తెలియజేసెదను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
మత్తయి సువార్త ఒక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడో వచనం వరకు. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు పెట్టుదు అనెను అని ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఎంతయు జరిగెను. ఇమ్మానుయేలు అను ప్రా మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. అందరికీ ప్రైజ్ లార్డ్. Happy Christmas.
అందరూ క్రిస్మస్. ఇదిగో కన్యక గర్భమందున కుమారుడు పుట్టెను, ఆయ- ఆయనకు హిమాలయులని పేరు పెట్టెను. Happy Christmas.
మీ అందరికీ వందనాలు. ఇ- ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని అతనికి యేసు అని పేరు పెట్టెను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అందరికీ ప్రైజ్ల ప్రైజ్లా. లూకా సువార్త పంతొమ్మిది పదవచనం. నశించిన దానికి వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని అతనితో చెప్పెను. అందరికీ ప్రైజ్ లార్డ్.
మీ అందరికీ నా వందనాలు. లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై రెండవ వచనం. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దాను, నీ గర్భఫలము ఆశీర్వదింపబడిన గాక. ఇదే హ్యాపీ క్రిస్మస్. మీ అందరికి నా వందనాలు.
అందరికీ ప్రైజ్ the lord. మత్తయి సువార్త రెండో అధ్యాయం పది వచనం పదకొండవ వచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనకు పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అయితే మీరు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఆమేన్. అందరికీ వందనాలు.
అందరికీ ప్రైజ్లా. లూకా ప లూకా రెండు పద్నాలుగు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండెను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
అందరికీ ప్రైజ్ లార్డ్. లూకా సువార్త రెండో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూత ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. అందరికీ హ్యాపీ క్రిస్మస్.